మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
జూన్ నాలుగు ఇప్పుడు ఈ రోజు తెలుగు స్టేట్స్ లో ఎంతో special. A P general elections counting day. Andhra Pradesh నూతన ప్రభుత్వంపై సస్పెన్స్ వీడే రోజు, అభ్యర్థుల రాత మారే రోజు. ఏపీలో ఎన్నికలంటేనే హడలిపోయేలా జరిగాయి. పదమూడున ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మాచర్ల, చంద్రగిరి, నర్సరావుపేట వంటి ప్రాంతాల్లో రక్తం పారింది. ఎలక్షన్స్ జరిగి వారం రోజులైనా గానీ మాచర్లలో అలజడులు రగులుతూనే ఉన్నాయి. ఎన్నికలప్పుడు పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్లి వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎంను ధ్వంసం చేసిన వీడియో బయటకొచ్చింది. గెలుపు కోసం అభ్యర్థులు ఎంతటి దారుణాలకు దిగుతున్నారో చెప్పకనే తెలియజేసింది ఆ ఘటన. దీంతో ఎన్నికల అధికారం కోసం కంటే పగలు కక్షల మీదే పోటీ పడ్డాయనేది విశ్లేషకుల భావన. ముఖ్యంగా అధికార ప్రతిపక్షాల మధ్య పోటీ రణరంగాన్ని తలపించిందనడం అతిశయోక్తి కాదేమో. రెండోసారి అధికారం కోసం వైసీపీ చేయవలసిన అన్ని ప్రయత్నాలు చేసింది. జగన్ను అధికారం నుంచి దించటమే పరమావధిగా ప్రతిపక్షాలు టీడీపీ, Janasena లు పథకాలు రచించాయి. ఆ రెండు పార్టీలు జత కలిసి బీజేపీని కూడా చేర్చుకుని కూటమిగా ఏర్పడి మరీ వైసీపీపై పోరాడాయి. అధికార పక్షం గెలిచినా కూటమి గెలిచినా పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయనే సంకేతాలు ఎన్నికల కమిషన్కు వస్తున్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఈసీకి కౌంటింగ్ నిర్వహించడం పెద్ద టాస్క్ గా మారింది. ఈవీఎంల భద్రతకు పెద్ద ఎత్తున నిఘా ఏర్పాట్లు చేస్తోంది. కౌంటింగ్ కు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు చేస్తోంది. ఎన్నికల కౌంటింగ్ కు పగడ్బందీగా ఏర్పాట్లు చేసింది ఎన్నికల సంఘం. చీమ చిటుకుమన్నా సరే ఇట్టే పసిగట్టేలా మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. అన్ని కౌంటింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు సహా కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులతో హై సెక్యూరిటీ కొనసాగుతోంది. ఈవీఎంలో భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ లోపల బయట సీసీ కెమెరాలు అమర్చి ప్రత్యేక నిఘా ఉంచారు. స్ట్రాంగ్ రూమ్ లోకి వెళ్లేందుకు ఒకే ఎంట్రీ, ఎగ్జిట్ ఉండేలా ఏర్పాటు చేయడంతో పాటు స్ట్రాంగ్ రూమ్ కు డబుల్ లాక్ సిస్టమ్ పెట్టారు. అంతేకాదు, కౌంటింగ్ కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ అధికారులు ఓట్ల లెక్కింపులో ప్రతి అంశాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. ఎన్నికల సంఘం నిబంధన మేరకు ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు మొదలవుతుంది. దీనికోసం ముందు నుంచే కసరత్తు జరుగుతుంది. లెక్కింపునకు నాలుగు గంటలకు ముందు అధికారులు తమ పనుల్లో నిమగ్నమవుతారు. సిబ్బంది తమకు కేటాయించిన లెక్కింపు కేంద్రాలకు ఉదయం నాలుగు గంటలకు వెళ్లాలి. ఐదు గంటలకు వారికి లెక్కింపు చేయాల్సిన టేబుల్స్ చూపిస్తారు. సంబంధిత నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సిబ్బందితో ప్రమాణం కూడా చేయిస్తారు. లెక్కింపులో గోప్యత పాటిస్తామని వారు చెప్తారు. ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మొదలవుతుంది. ఎనిమిదిన్నర వరకు ఇది కంటిన్యూ అవుతుంది. పోస్టల్ ఓట్లు ఎక్కువ ఉండి సమయం పడితే ఆ లెక్కింపు కొనసాగిస్తూనే ఈవీఎంల ఓట్ల లెక్కింపు కూడా చేస్తారు. ఒక్క నిమిషానికి మూడు పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారని అంచనాగా ఉంది. కౌంటింగ్ కేంద్రాల్లో ఎవరైనా అలజడులు సృష్టిస్తే అరెస్టు చేసి జైలుకు పంపుతామని ఈసీ ముఖేష్ కుమార్ మీనా వార్నింగ్ ఇచ్చారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం కృష్ణా విశ్వవిద్యాలయంలో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ లో చెకింగ్ కు వచ్చినప్పుడు ఆయన ఈ మాటలన్నారు. కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎటువంటి విజయోత్సవాలకు అవకాశం లేదన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.